Hi అండి, నమస్తే. Welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. 2026 rajulamma yatra అయితే స్టార్ట్ అయిపోయిందండి. rajulamma yatra అంటే చాలా మందికి తెలుసు, మీకు సుపరిచితమే. srikakulam జిల్లాలోని చినవత్సవలస గ్రామంలో ఈ rajulamma yatra జరుగుతుంది. జనవరి 31 అలాగే ఫిబ్రవరి 2న మొదటి వారం అయితే అయిపోయిందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చేటువంటి రథసప్తమి తర్వాత ఈ యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి 5 నుంచి 10 వారాల వరకు యాత్ర జరుగుతుంది. ఈ వీడియోలో ఉంది ఎవరు అనుకుంటున్నారా? రాజులమ్మను కొలిచేటువంటి మైలిపల్లి వంశస్థులండి. తాతారావు గారు అలాగే గుర్రమ్మ దంపతుల యొక్క ఫ్యామిలీ అనమాట వీళ్ళు. వీళ్ళింటికే ప్రతి సంవత్సరం మేము వెళ్తుంటాము. రాజులమ్మ గుడి అంటే తెలుసు కదా, అంటే ఒక గుడిలా ఉండదండి. మైలుపల్లి వంశస్థుల యొక్క ఇల్లునే శక్తిపీఠాలుగా భావిస్తారు. అక్కడికే ఈ భక్తులంతా వెళ్తూ ఉంటారు. ఇటువంటి ఇల్లు ఒక 7-8 వరకు ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, గ్రీన్ కలర్ షర్ట్, తను మనకి మంచి ఫాలోవర్ అనమాట. ప్రతి సంవత్సరం కూడా నేను వెళ్తానని ఎదురు చూస్తూ ఉంటాడు. లాస్ట్ ఇయర్ నేను కొంచెం లేట్గా వెళ్ళానండి, ఒక 2-3 వారాల తర్వాత వెళ్ళాను. అయితే వాళ్ళ మమ్మీని అడిగాడంట, అమ్మ మీనక్క ఇంకా రాలేదమ్మా అని చెప్పేసి. తర్వాత వెళ్ళిన వెంటనే వాళ్ళ మమ్మీ చూసి, ఇగో మా అబ్బాయి నన్ను అడుగుతున్నాడు మీనా అని చెప్పేసి ఈ విధంగా తను పిలవడం జరిగింది. సో నాకే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ rajulamma yatra గురించి నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. సో రాజులమ్మ గురించి చెప్పకుండా ఇదంతా చెప్తున్నావు ఏంటి అంటే నా కాన్సెప్ట్ ఈరోజు అదే అండి. ఏంటంటే ఇక్కడ ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుందండి. ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఈ వంశస్థులు, మైలుపల్లి వంశస్థులు, వీళ్ళు ఈ విధంగా యాత్ర జరిపేటప్పుడు ముందుగానే వెళ్ళి, అంటే చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ఇలా యాత్ర జరుపుతున్నాం రండి అని పిలుపు చేస్తారంట. మనం ఎలాగైతే పండక్కి సంక్రాంతికి ఆడపిల్లల్ని పిలుపు చేయడానికి వెళ్తామో అలాగే వీళ్ళు కూడా చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఉండే ప్రజలకు పిలవడానికి వెళ్తారు. రాజులమ్మ ఒక్క మాటలో చెప్పాలంటే the powerful అండి. ఎంత పవర్ఫుల్ గాడ్ అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వచ్చిన భక్తుల సంఖ్య చూస్తుంటే మనకు ఆవిడ ఎంత నిదర్శనమో అర్థమవుతుంది. ఉత్తరాంధ్రలో జరిగే ఈ అమ్మవారి జాతరలో అతి పెద్ద జాతర rajulamma yatra అని చెప్పొచ్చండి. ఇక్కడ అమ్మవారు ఎలా కొలువయ్యారంటే స్థల పురాణం ప్రకారం విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే రాజుల్లో చివరి రాజు అయిన పూసపాటి విజయరామరాజు కలలోనికి అమ్మవారు కనిపించి మీ రాజ్యం కొద్ది రోజుల్లో శత్రు రాజ్యాల్లోనికి కలిసిపోతుందని చెప్పేసి చెప్పడం, హెచ్చరించడం జరిగింది. అయితే ఆ రాజు మేల్కొని చూసి, ఇదేంటి మా రాజ్యాన్ని మమ్మల్ని కాపాడలేని దేవుడు మాకెందుకని చెప్పేసి ఆ దేవతా విగ్రహాలన్నింటినీ కూడా ఒక చెక్క పెట్టెలో పెట్టి నదిలో విడిచిపెట్టడం జరిగింది. అయితే ఆ నది గుండా ప్రవహించి చినవత్సవలస గ్రామానికి చేరుకుంది ఆ పెట్టి. ఆ చెక్క పెట్టెని కొంతమంది జాలార్లు చూశారు. ఆ చెక్క పెట్టెని తెరవబోయేసరికి అక్కడి నుంచి ఒక చిన్న బాలిక గొంతు వినిపించి, ఈ పెట్టెలో నేనున్నాను, నేను ఒక శక్తిని, నన్ను మీరు కొలిస్తేనే, నన్ను మీరు పూజిస్తేనే ఈ పెట్టి తెరవండి, లేకపోతే వద్దని చెప్పేసి ఆ బాలిక గొంతు నుంచి వినిపించింది. అయితే ఈ జాలార్లు ఏమన్నారంటే, అమ్మ మేము చేసుకున్న వృత్తి చిన్నది, మేమే బతకడానికి కష్టంగా ఉంది, మీకు ఎలా కొలవగలం, మిమ్మల్ని ఎలా పోషించగలం అని చెప్పేసి అంటారు. అప్పుడు అమ్మవారు ఇలా అంటారు, మీరు దాని గురించి ఇబ్బంది పడకండి, మీరు కొలిచినట్లయితే మీతో పాటు నన్ను సేవించుకోవడానికి చాలామంది భక్తులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు, ఇంకా కొత్త భక్తులు వస్తూనే ఉంటారు అని చెప్పేసి అమ్మవారు సెలవిచ్చారంట. నిజంగా అమ్మవారు చెప్పినట్లే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది, కొత్త భక్తులు వస్తూనే ఉంటారు. వత్సవలస గ్రామానికి ఒక అర కిలోమీటర్ దూరంలో ఈ విధంగా బీచ్ అయితే ఉంటుందండి. ఇక్కడ అమ్మవారి గుడికి వచ్చే భక్తులు చాలామంది సముద్రానికి వచ్చి, అదే బీచ్కి వచ్చి సముద్ర స్నానాలు చేస్తూ ఉంటారు. రాజులమ్మ జాతర ఉత్తరాంధ్రలో జరిగే అతిపెద్ద జాతర అండి. తెలంగాణలోని మేడారం జాతర ఎలా జరుగుతుందో అలాగే ఈ యాత్ర ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒకే వారం కాకుండా సంవత్సరంలో 5 వారాలు జరుగుతూ ఉంటాయి. సో ఎవరికైనా ఏ వారం వీలు పడితే ఆ వారం వస్తూ ఉంటారు. రాజులమ్మ కోరుకున్న వారి పట్ల కొంగు బంగారం అండి. అమ్మవారికి ఏ కోరిక కోరినా అది నెరవేరుతుందని ప్రసిద్ధి. చాలామంది భక్తులు వచ్చి ముందుగా అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ కోరిక కోరుకుంటారు. అది నెరవేరాక మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇంకా చాలామంది ఒకసారి వచ్చారంటే ఇప్పుడు తరచుగా ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటారు. rajulamma yatra గురించి ఫుల్ డీటెయిల్స్తో 3 సంవత్సరాల కిందట ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా ఈ యాత్ర గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.